Hare Krishna. మా శుచః, భయపడకుండా కేవలం శ్రీకృష్ణునికే శరణు పొందుట ద్వారా ముక్తిని పొందవచ్చు అని చెప్పే ముఖ్యమైన శ్లోకం భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగ.
సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
Translation: Abandon all varieties of religion and just surrender unto me. I shall deliver you from all sinful reactions. Do not fear. To be delivered, one must get rid of all varieties of mundane religion and surrender to Krishna. Explanation: We should give up all other religious activities such as knowledge of Brahman, concocted meditation, and knowledge of social position, and simply surrender to Krishna with love and faith. By this surrender, we will become free from all sinful reactions. We do not have to wait for freedom from sins to start devotional service. The surrendering process will free us. We should have full faith that Krishna will protect and maintain us. Krishna says not to fear or worry. He protects those who surrender themselves at his lotus feet. సర్వ విధములైన ధర్మములను త్యజించి కేవలం నన్నే శరణు పొందుము. నిన్ను సర్వ పాప ఫలముల నుండి నేను ముక్తిని గావింతును. భయము నొందకుము. పలు రకములుగానున్న ఆధ్యాత్మికులలో కొందరు నిరాకార బ్రహ్మమునకు ఆకర్షితులు కాగా మరికొందరు పరమాత్మతత్వమునెడ ఆకర్షితులగుదురు. కానీ దేవదేవుని సాకార రూపమునకు ఆకర్షితుడైన వాడు అన్నింటికంటే మించి స్వయం భగవానుడైన శ్రీకృష్ణుని ఎడ ఆకర్షితుడైన వాడు అత్యంత పరిపూర్ణుడు. అనగా సంపూర్ణ భక్తి భావనలో శ్రీకృష్ణునికి ఒనర్చబడు భక్తియే రహస్యాతి రహస్యమైన జ్ఞానము మరియు భగవద్గీత యొక్క సారాంశము అయి ఉన్నది. కర్మయోగులు, తత్వజ్ఞులు, యోగులు, భక్తులనడి వారందరూ ఆధ్యాత్మికులే అనబడినను శుద్ధ భక్తులు మాత్రం అందరికన్నా ఉత్తములు. ఈ శ్లోకం నందు వాడబడిన మా శుచః భయము నొందకము, సంశయింపకుము, చింతింపకము అను పదం మిగులు ప్రధానమైనది. సర్వధర్మములను విడిచిపెట్టి కేవలం శ్రీకృష్ణునికే శరణి పొందుట ద్వారా మనుజునికి చింత అవసరము లేదు, ముక్తిని పొందగలము అని చెప్పే శ్లోకం. హరే కృష్ణ.